నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. 1950 జనవరి 26న భారత ప్రభుత్వం చట్టానికి భారత రాజ్యాంగం దేశ పరిపాలన మార్చడాన్ని భారత గణతంత్ర దినోత్సవంగా అంటారు. భారత రాజ్యాంగం సభలో 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందింది. భారతదేశం స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భవించేందుకు 1950వ సంవత్సరం జనవరి 26లో దీన్ని ఒక ప్రజాతంత్ర పరిపాలనతో పాటుగా అమల్లోకి నిర్ణయించారు. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీంతో దేశం రాజ్యాంగం రాచరికం నుండి సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మారింది. అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజే. జై భరతమాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా. పొంగె పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు. నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.